హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు, ఏం సంగతులు? మరి ఈరోజు మార్కెట్ విషయానికి వచ్చారు, చూస్తున్నారు కదా, మార్కెట్లో అడవిడి అడవిడి రోజు ఉండిద్ది. సేల్స్ ఎట్లా జరిగిద్ది మార్కెట్ యార్డ్లో. చాలామంది ఏమంటున్నారంటే, అన్నా మరి ఎందుకన్నా ఎక్స్పోర్ట్లు రావడం ఏందన్న పరిస్థితి అంటున్నారు కదా. మరి విషయం ఏంటంటే, మరి మన ఏరియాలో ఆంధ్రాలో మందులు ఎక్కువ కొడుతున్నాం, మన పంటకి తెగుళ్ళు వచ్చి తెగుళ్ళు వస్తున్నాయని. ఆ మందులు ఎక్కువ కొట్టడం వల్ల వాళ్ళకి ఈ మందులు ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పి అన్నట్టుగా చెకింగ్లో తేలిందని ఆల్రెడీ వెళ్ళిన సరుకు చాలా వరకు స్టాక్ లాగాని కొందరు అంటున్నారన్న. కొందరు అందుకనే రావట్లేదు. మళ్ళీ వాళ్ళు ఏమైనా చెకింగ్కి వచ్చి చెక్ చేసి అన్ని పంటలు బాగున్నాయి అంటేనే ఆర్డర్లు వస్తాయి, లేకపోతే రావు అన్నట్టు కొందరు అంటున్నారు. కొందరు ఏమంటున్నారంటే ఇప్పుడున్న రేటు తగ్గని ఉంటే మళ్ళీ చాలన్నా, మళ్ళీ మార్చిలో సరుకు ఎక్కువ వస్తుంది, అప్పుడు మళ్ళీ తగ్గే అవకాశాలు ఉన్నాయని కూడా కొందరు అంటున్నారండి. పెరిగే అందుకే ఎందుకు ఈ మాట చెప్తున్నా, అందరూ పెరిగిద్దా తగ్గిద్దా అంటున్నారు కదా, దానికోసమని వివరంగా చెప్తున్నాను. పెరిగిద్ది, పెరగడం అయితే పెరిగిద్ది, కానీ ఎప్పుడు పెరిగిద్ది తెలియదు. ఈ రేట్లు అయితే ఉండవు కాదు, పెరిగిద్దిలే కానీ ఎప్పుడో తెలియదు. ఈ రోజా రేపా ఎల్లుండి అని కాదు. వాళ్ళు వీళ్ళు ఎక్స్పోర్ట్లు వస్తున్నారు అదే అంటున్నారు. ఎక్స్పోర్ట్లు వచ్చేది లేదు, ఏమీ లేదు, అవన్నీ ఒత్తిగే. ఇవి ఉన్న ఎక్స్పోర్ట్లే నడుస్తున్నాయి. నిన్నటిదాకా ఎలా జరిగినా అలాగే జరుగుతుంది ఇప్పుడు కూడా, రేపు కూడాను. కాకపోతే ముందు ముందు మారిద్ది, మారకన్నా ఉండదు కదా, ఎప్పుడు మారిద్ది అనేది చెప్పలేము. అది ఏ రోజు అట్లా ఉండదు. ఇదే అయితే ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. వీడియో లాస్ట్ దాకా చూడండి. కొన్ని రకాల మిర్చిని అయితే మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఏ మిర్చి ఏ క్వాలిటీ ఎట్లా అనేది వీడియోలో క్వాలిటీలతో సహా అప్లోడ్ చేయడం జరిగింది. వీలైనంత దీనికి మన ఛానల్ సపోర్ట్ చేయండి. చూస్తారు కదా ఎట్లా ఉండదు మార్కెట్ యార్డ్లో చూడండి. ఇవైతే కొత్తవి బంగారం బెస్ట్. నూట పది వేసిండ్రు, నూట పదిహేను వేసారు, నూట పదిహేడు వేసారండి. నైట్గా సాల్దానం ఉన్న నూట పది జరిగినాయి, బాగున్నాయి. నూట పదిహేను నూట పదిహేడు దాకా మార్కెట్లో వేసిండ్రు ఇవాళైతే. ఓకే, ఏక్ సో దస్ రూపాయ, ఏక్ సో పంద్ర రూపాయ, ఏక్ సో సాత్ రూపాయ బంగారం న్యూ. కాబట్టి లాస్ట్ చూడండి, లైక్ చేయండి మర్చిపోకుండా, లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి వీలైనంత దీనిగా ప్రతి ఒక్కరు కూడాను. ఇది చూడండి సూపర్ టెన్ బెస్ట్, ఇదే టాప్ రేటు నూట ఇరవై ఏడు వన్ ట్వంటీ సెవెన్ వేశారు. ఎక్కడ నూట పది పదిహేను నూట పదిహేడు ఇరవై ఏనండి, ఇరవై ఐదు, ఇదైతే ఇరవై ఏడు రూపాయలు వేసిండ్రు. వీడియో ఆల్రెడీ రీల్స్లో పెట్టున్నాంలే, మరి అనుకోవద్దు, రీల్స్లో పెట్టాలి కదా, కొంత తెలుసుకుంటారు, అది బాగా పబ్లిసిటీ అయితే ఇది అనుకో పబ్లిసిటీ అవ్వదు. ఈ వీడియో చూడాలండి, చూసి లైక్ చేస్తే సపోర్ట్ చేస్తే మాకు మంచిది. ఫుల్ వీడియోలో చూస్తూ ఉండాలి, ఆ లైక్ చేయాలి, అప్పుడు బాగుండేది. ఓకే చూడండి కొత్తవి three four one best one twenty five to one thirty rupees చేశారు ఇవన్నీ కూడా లాట్లో త్రీ ఫోర్ వన్. ఈ మిర్చి అండి ఇళ్ళల్లోకైనా దేనికైనా వాడతాకు బాగుంటుంది అనమాట. అందుకని ఈ మిర్చి తక్కువ ఉన్నాయి, అయినా కానీ ఇవి కొద్ది నెమ్ములు ఉన్నాయని ఆ రేట్ వేశారు, లేదంటే బాగానే ఉండేది. కాకపోతే ఆర్డర్లు లేవు, ఆర్డర్లు ఉంటే ఏ మిర్చి పదహారు పదిహేడు వేలు పెట్టినా దొరకవండి ఈ కాయలు. త్రీ ఫోర్ వన్ ఆర్డర్ లేక ఆ రేట్ జరుగుతుంది one twenty five one thirty rupees, నూట ఇరవై ఐదు నూట ముప్పై రూపాయలు చేసి బేరాలు వేసారు ఇవన్నీ. త్రీ ఫోర్ వన్లు బెస్ట్ క్వాలిటీ బాగానే ఉన్నాయి, కానీ ఏదో జస్ట్ గాలి ఏముంది అంతే. నెక్స్ట్ ఇది చూడండి A C two zero four three lot వరకు అండి వన్ ట్వంటీ వేసిండ్రు, పన్నెండు వేలు. ఓకే నూట ఇరవై రూపాయలు చేసి బేరం వేసారు ఏసీ టూ జీరో ఫోర్ త్రీవి.
క్వాలిటీ బాగానే ఉంది చూడండి. నెక్స్ట్ చూడండి, పక్కవైతే కొత్తవి two zero four three just cooling నైట్గా చల్లదనం ముందు నూట పది వేశారు. అదే డ్రై క్వాలిటీ అయితే అది పన్నెండు ఐదు పదమూడు దాకా జరిగేది. జస్ట్ కూలింగ్ చల్లదనం నెమ్ము వల్ల నూట పది ఏక్సో దస్ రూపాయలు చేసి బేరం వేస్తారు. అది ఏక్సో ట్వంటీ. ఇది చూడండి కొత్తవి number five and Indo five best one thirty అంతే పదమూడు వేలు వేసారండి. నూట ముప్పై రూపాయలు చేసేది బేరం జరిగాయి ఇవాళ. Number five and Indo five మిర్చి పదమూడు వేలు చేసి బేరం జరిగాయి. ఇలా చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మర్చిపోకుండా మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మరెన్నో మిర్చి రకాలు వీడియోలు అప్లోడ్ చేసి ఉన్నాము వీలైనంత దీనిగా చూస్తున్నారు. కొంచెం తెలపలు ఉన్నాయి అక్కడక్కడ. ఇవి చూడండి కొత్త సూపర్ టెన్ జస్ట్ కూలింగ్ ఉన్నాయి నైట్గా నూట పది వంద నూట పది చేసి బేరం అడుగుతున్నారు. ఏక్సో రూపాయి ఏక్సో దస్ రూపాయలు చేసి బేరం అడుగుతున్నారు. చూస్తున్నారు కదా, బెస్ట్ క్వాలిటీ కాకపోతే జస్ట్ కూలింగ్ ఉన్నాయి చల్లదనం సూపర్ టెన్ మిర్చి. ఇట్లా వీడియోకి లైక్ చేయాలి, సపోర్ట్ చేయాలి, మర్చిపోకుండా లైక్ మనం చేయండి కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా. చూడండి కొత్తవి తేజ ఫటికా సిక్స్టీ సెవెన్ అంటే అరవై ఏడు ఆరు వేలు ఏడు వందలు వేసారండి వరుసగా ఈ నాలుగు లాట్లు కూడా. ఇట్లా లైక్ చేయడం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. తేజ ఫటికా ఆరు వేల ఏడు వందలు వేశారు. తాలు తేజ తాలు అంటారు. డీలక్స్ తాలు అయితే ఏడు వేలు డెబ్బై ఐదు రూపాయల దాకా జరిగినాయి. నెమ్ములు ఉంటే ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు వేస్తున్నారండి. ఇవన్నీ తేజాలు ఇక్కడ దాకా అరవై ఏడు రూపాయలు చేసి ఒక్కలా ఒక్క పార్టీ వేసుకున్నారు. ఇవి చూడండి బ్యాడిగి తాలు యాభై ఐదు కొత్తవే. నువ్వు బ్యాడిగి ఫటికా తాలు యాభై ఐదు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ యాభై ఐదు వేల ఐదు వందలు చేసి బేరం వేశారు ఇవి వచ్చేసరికి ఈ మున్నూ మూడు లాట్లు కూడా. ఈ లాస్ట్ది థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ తాలు నాలుగు వేల ఐదు వందలు వేశారు. అంతే ఫార్టీ ఫైవ్ నలభై ఐదు రూపాయలు చేసి బేరం వేశారు లాస్ట్ వచ్చేసరికి. ఎట్లా డైలీ మిర్చి అప్డేట్స్లో ప్రతి ఒక్క వీడియో ఇది నలభై ఐదు వీడియోస్ చేస్తున్నాం కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. మరి ఎంతో దీనిగా రైతులు అనేవారు అందరూ తెలుసుకోవాలి ప్రతి ఒక్కటి మార్కెట్లో ఎట్లా జరుగుతుందని చెప్పి అప్లోడ్ చేస్తున్నాం. ఇలా దీనిగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి మర్చిపోకండి. ఇవి చూడండి కొత్తవి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా బెస్ట్ ఏక్ సో రూపాయ ఏక్ సో అంతే వంద రూపాయలు కెంట పదివేలు చేసి బేరం వేశారు. ఇవి న్యూ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా. ఇంకా మీడియాలో అయితే తొంభై తొంభై ఐదు కూడా వేస్తున్నారు. బెస్ట్లు అంటే బెస్ట్ ప్లస్ ఉంటే నూట ఐదు నూట పది, డీలక్స్ ఉంటే నూట పదిహేను అట్లా వేస్తారు. చూడండి కొత్తవి Teja best one twenty five పన్నెండు వేలు ఐదు వందలు వేస్తారండి. నూట ఇరవై ఐదు రూపాయలు జస్ట్ నెమ్ములు ఉన్నాయి. నెమ్ములు ఉన్న వల్ల ఆ రేట్ జరిగింది మార్కెట్లో. ఓకే, తేజ బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు నూట ఇరవై ఐదు రూపాయలు. ఇవి చూడండి ఇలా వచ్చేసరికి క్వాలిటీలు. ఇవి కొత్తవి క్లాసిక్ బెస్ట్ వంద రూపాయలు. ఇవి క్లాసిక్ బెస్ట్ అంటే అదే క్లాసిక్ మిర్చి అంటారు, సీడ్ రకాలు అంటారు. చూడండి కాయ ఎంత లావు సైజు ఉంది. ఏక్సో రూపాయ వంద రూపాయలు చేసి పదివేలు చేసేసారు. కింటా పదివేలు అండి ఇవి. అవే ఇవి ఆడ కాయలు ఆడేసి ఆయన ఓకే చేశారు. ఇక్కడ బస్తాలో చూపిస్తున్నాను. ఇట్లా వీడియోకి లైక్ చేయడం మర్చిపోద్దు, సపోర్ట్ చేయడం మర్చిపోద్దు కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా. చూడండి కొత్తవి టూ సిక్స్ మిక్సింగ్ అంటారు. అదే ఇది ఆల్రెడీ రీల్స్లో పెట్టినారు, ఏమనుకోవద్దులే. ఓకే, ఎనిమిది వేలు వేశారు. ఇది అంతే కేజీ ఎనభై, కింటా ఎనిమిది వేలు, eighty rupees mixing two six. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్లో వీడియోస్ ప్రతి ఒక్కటి వస్తాయి కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ గుర్తెట్టుకోండి. గుంటూరు డైలీ మిర్చి అప్డేట్స్ అండ్ సూరిబాబు పేరడానికి కొడితే వచ్చింది కూడాను. ఇదిగోండి కొత్తవి సూపర్ టెన్ బెస్ట్లో నూట పదిహేడు, నూట పదిహేడు, ఇది ఇది నూట పదిహేడు వేశారు. ఆ పక్కది నూట పదిహేను వేశారు, ఆ పక్కదైతే నూట పది అలాగే వేశారు. ఎక్సో సత్తర్ రూపాయ, ఎక్సో పంద్ర రూపాయ, ఎక్సో దస్ రూపాయ. New super ten best. అక్కడ ఆడ తెలపలు ఉన్నాయండి, అందుకని అట్లా వేశారు. అదంతా బాగానే ఉండేది. ఇది నూట పది. ఓకే, నూట పది రూపాయలు చేసి డ్రై కానీ తెలపలు ఉన్నాయండి. డ్రై క్వాలిటీలో తెలపలు ఉండడం అట్లా జరిగింది మార్కెట్. లేదంటే ఇరవై వేసేవారు. ఇది చూడండి వచ్చేసరికి అయితే super ten best plus one twenty, one twenty three, one twenty five వరకు అయితే బేరం జరిగాయి ఇవి. ఇది మాత్రం మార్కెట్లో ఈ విధంగా సూపర్ టెన్కి డిమాండ్ తగ్గిందండి. ఇవే కాయలు పదిహేను పదహారు వేలు ఇట్లా దొరికేవి కాదు. ఇవి కౌంటర్ సేల్కి బాగుంటాయండి. కాబట్టి ప్రజెంట్ ధర పలికింది వన్ ట్వంటీ ఫైవ్ వేశారు. ఇది నూట ఇరవై ఐదు. ఇట్లాగా లైక్ చేయడం మర్చిపోద్దు. అన్ని రకాల మిర్చి పెట్టినాం, సపోర్ట్ చేయండి. చేసిన వారు ఇలా కామెంట్ చేయండి, ఇంకా అన్న బాగున్నా నువ్వు పెట్టి నచ్చాయి అని చెప్పి. చూడండి Teja deluxe one thirty seven పదమూడు వేల ఏడు వందలు చేసి అయితే బేరం జరిగింది. ఇవన్నీ వరుసగా అడిగానండి. అడిగితే అన్న లాట్లన్నీ ఒక్కరే వేసుకున్నారన్న నూట ముప్పై ఏడు రూపాయలకి అని చెప్పి చెప్పారండి. చూడండి క్వాలిటీలు అన్నీ తేజ డీలక్స్ నూట ముప్పై ఏడు, పదమూడు వేల ఏడు వందలు వన్ థర్టీ సెవెన్. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత దీనిగా సపోర్ట్ చేస్తూ ఉండండి. డైలీ మీకోసం అప్డేట్స్ ఇస్తున్నాం కదా. Okay, thank you, thank you so much friends. ధన్యవాదాలు.